ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒకటి చూపించాలా ఫ్రెండ్స్, చెప్పండి. ఇదిగో కనిపించే కాయ ఏందో చూపించాలా. ఇదైతే వాటర్ మిలన్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఉన్నది ఇంత చిన్నగా, ఇది ఎంత రెడ్గా ఉన్నదో చూడండి. మేము కోసే వరకు ఇంత రెడ్గా అయ్యింది. ఇదిగో చూసిరా ఫ్రెండ్స్, నేను చిన్నగా ఉంది పడేద్దాం అనుకున్నా. మా చెట్టు పైన ఒకటి, మల్లె చెట్టు పైన ఒకటి పావురం ఉంది, దానికి వేద్దాం అనుకున్నా. చూసే వరకు ఇప్పుడు మా పాప కట్ చేసింది. కట్ చేసే వరకు ఇంత రెడ్గా ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. ఇంత స్వీట్ ఉందో లేదో తెలియదు, ఇంకా ఓన్లీ కట్ చేసినాం అంతే, ఇంకా టేస్ట్ అయితే చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉంది చెట్టు. మొన్న చూపించాను కదా వీడియోలో చెట్టు, ఇదే కాయ. అయితే కొద్దిగా పైన ఎండిపోయినట్టు అయ్యింది తీగ. అయితే ఇది ఊడిపోయింది కాయ ఈరోజు. ఊడిపోయే వరకు ఇప్పుడు పాడేద్దాం అనుకున్నాము, పావురానికి వేద్దాం అనుకుంటే పక్కన పెట్టిండ్రు మా పిల్లలు. ఇప్పుడైతే కట్ చేసిర్రు. కట్ చేస్తే ఇంత రెడ్ అయితే ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఏళ్ళు ఇటు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో వాటర్ అయితే వస్తుంది మరి. ఇగో చూడండి, కలర్ అయితే ఏం లేదు, ఎందుకంటే ఇది మన న్యాచురల్ కదా ఫ్రెండ్స్, చెట్లకు పండించింది, బయట కొనుక్కొచ్చింది అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంత చిన్న కాయ ఇంత రెడ్గా ఉన్నది, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీ సైడు మీరు కూడా చెట్టు వేసుకున్నట్టయితే ఇంత చిన్నగా వచ్చిందా పెద్దగా వచ్చిందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.